ఈరోజు కొన్ని వందల రోగాల్ని నయం చేసే మునగాకు కారపొడి తయారు చేసుకుంటున్నాము. ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక 2 స్పూన్లు మెంతులు వేసి ఇవి వేగిన తర్వాత ఒక కప్పు అవిసె గింజలు వేసుకుని చిటపటలాడేంత వరకు వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకు పక్కన పెట్టుకోవాలి. మరి కొంచెం ఆయిల్ వేసుకుని ఇందులోకి ధనియాలు, జీలకర్ర వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత మినపప్పు వేసుకుని ఇవి ఎర్రగా వేగిన తర్వాత గుప్పెడు గుమ్మడి గింజలు, కారానికి సరిపడగా ఎండుమిర్చి కూడా వేసుకుని వీటిని వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి శుభ్రంగా కడిగి పొడిగా ఆరబెట్టుకున్న మునగాకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనం చేత్తో నలిపితే చక్కగా పొడవాలి. ఇలా వేగితే సరిపోతుంది. దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందు వేయించుకున్న అవిసె గింజలు, మెంతులు వేసి మెత్తగా పొడి చేసుకుని మిగిలిన దినుసులన్నింటినీ కూడా వేసేసుకుని ఇందులోకి కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు, ఉప్పు కూడా వేసుకుని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకోవడమే. రోజుకు ఒక ముద్దలో వేసుకుంటే.